జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి సత్యకుమార్ గారు వైద్య శాఖ మంత్రి, అందరూ కలిసి సెక్రటరీ జనరల్ గారికి నా నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. సో 5 గంటల సమయం అయ్యే వరకు మరి కేవలం ఒకటే నామినేషన్ వచ్చింది, వేరే వాళ్ళు ఎవరు నామినేషన్ వేయలేదు. సో రేపు 12 గంటలకి ఆ ఎన్నిక, ఒకవేళ ఎవరైనా నామినేషన్ వేస్తుంటే ఎన్నిక జరుగుతుంది, లేకపోతే 12 గంటలకి 1 గంటకి మధ్యన అనౌన్స్ చేయవచ్చు. 2 గంటల ఎన్నిక జరిగిన పిదప 2 గంటల 39 నిమిషాలకు నేను నా ప్రమాణ స్వీకారం ఉంటుంది. 2 గంటల 39 నిమిషాల నుంచి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి సత్యకుమార్ గారు వైద్య శాఖ మంత్రి, అందరూ కలిసి సెక్రటరీ జనరల్ గారికి నా నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. సో 5 గంటల సమయం అయ్యే వరకు మరి కేవలం ఒకటే నామినేషన్ వచ్చింది, వేరే వాళ్ళు ఎవరు నామినేషన్ వేయలేదు. సో రేపు 12 గంటలకి ఆ ఎన్నిక, ఒకవేళ ఎవరైనా నామినేషన్ వేస్తుంటే ఎన్నిక జరుగుతుంది, లేకపోతే 12 గంటలకి 1 గంటకి మధ్యన అనౌన్స్ చేయవచ్చు. 2 గంటల ఎన్నిక జరిగిన పిదప 2 గంటల 39 నిమిషాలకు నేను నా ప్రమాణ స్వీకారం ఉంటుంది. 2 గంటల 39 నిమిషాలకి.